ముందుగా చికెన్ని అల్లం వెల్లుల్లిపాయ పెరుగు కారంతో మారినేట్ చేసిన పేస్ట్ చేసుకోవాలి. తర్వాత బాండీలో నూనె పోసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకొని పసుపు పెరుగు కలిపి మొత్తం కలిపి ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒకసారి అటు ఇటు కలుపుకొని టమాటాలు చికెను బాండీలో వేసుకొని కరివేపాకుతో గార్నిష్ చేసుకొని కారం తగిలించుకొని కాస్త ఉడకనివ్వాలి. తర్వాత జీడిపప్పు పేస్ట్ ఫైనల్గా కలుపుకొని మళ్ళీ ఒకసారి అటు ఇటు కదుపుకోవాలి. చికెన్ కర్రీ రెడీ అయినట్టే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఓకే, కర్రీ చికెన్ కర్రీ అయినది. ఇప్పుడు పలావ్ డేష పలావ్ పెట్టుకొని ఉల్లిపాయలు, చెక్క లవంగాలు, మసాలాలు అన్నీ కలిపి అందులో ఒక టమాటా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ ముక్కలు ఒక నాలుగు కలుపుకొని జీడిపప్పులు వేసుకొని కాసేపు ఫ్రై అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసుకి గ్లాసున్నర నీళ్లు. ఇది బాసుమతి రైస్తో పలావ్. రైస్ ఉడికిన తర్వాత ఒక రెండు మూడు సార్లు కలుపుకోవాలి. అంతే, పలావ్ రెడీ. పలావ్కి పైన చూసారా ఎంత బాగా వచ్చిందో పలావ్. ఇప్పుడు ఒకసారి ఓకే, బాగా వచ్చింది కదండి. వేడివేడి ఉన్న పలావ్లో పైన నెయ్యి అప్లై చేసుకోవాలి. చుట్టూరు నెయ్యి అలా పోసుకుంటే మంచి టేస్టీ టేస్టీగా పలావ్ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం.
చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చిందో పలావ్. పలావ్ని ఒక ప్లేట్లోకి తీసుకొని తరువాత పలావ్తో పాటు చికెన్ కర్రీ కూడా పలావ్లోకి యాడ్ చేసుకొని, కర్రీ కూడా చూసారండి ఎంత టేస్టీగా ఉందో, మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. పలావ్ స్మెల్కి చికెన్ కర్రీకి మంచి టేస్టీ టేస్టీగా స్మెల్ అదిరిపోతుందండి. అబ్బా, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఆ ప్లేట్లోకి